Hello all, welcome back to my channel Yamini home tips. ఈరోజు వీడియోలో అరటికాయతో ఒక సూపర్ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగా అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నట్లయితే ఒకసారి ఈ అరటికాయ రెసిపీని కూడా ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా కాంబినేషన్ వచ్చేసి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ అరటికాయ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండలి పెట్టుకొని అందులో కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెంగా మినపప్పుని అందులోకి యాడ్ చేసుకోవాలి. మినపప్పు ఎర్రగా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెంగా కరివేపాకును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ముందుగా ఒక రెండు అరటికాయలని తీసుకొని ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అవి ఇప్పుడు ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెంగా పసుపుని అండ్ రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకొని యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొనేసిన తర్వాత మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు తీసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేయడం వలన అరటికాయ అనేది చాలా త్వరగా అయితే మగ్గుతుంది. అరటికాయ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి, ఆవిరికే ఉడికిపోతుంది. సో ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి నేను ఒక టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఏ పొడిని కూడా యాడ్ చేసుకోవట్లేదు, జస్ట్ కారం సాల్ట్ వరకే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా చేసుకోవడం వలన ఈ అరటికాయ టేస్ట్ అనేది మంచిగా అయితే ఉంటుంది. మనం ఈ అరటికాయ ప్రాసెస్ మొత్తం వచ్చేసి సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెంగా జీలకర్రని అండ్ ఒక ఐదారు వెల్లుల్ని తీసుకొని దంచుకుంటున్నాను. ఫైనల్గా ఇలా వేసుకోవడం వలన అరటికాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ కూడా కొట్టేయండి. ఇలా దంచుకున్న జీలకర్ర వెల్లుల్లిని మనం అరటికాయ ఫ్రైలోకి అయితే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మన అరటికాయ ఫ్రై కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఈ తెల్లగడ్డ జీలకర్ర వేసుకునేసిన కాసేపటికైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండి అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ అరటికాయ ఫ్రై వచ్చేసి మీరు ఏ కాంబినేషన్గా అయినా పప్పు కానీ సాంబార్ కానీ అసలు ఒత్తిదే కూడా చాలా బాగా అయితే ఇష్టంగా అయితే తింటారు. ఎవరైనా చిన్నపిల్లలకి ఇష్టం లేకుండా ఉంటుంది కదా అరటికాయ, వాళ్ళకైతే ఇలా అయితే ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు.
ఇంతవరకు మీరు వీడియో చూసారంటే వీడియో మీకు నచ్చిందనే అర్థం కదా. సో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక సూపర్ వీడియో అయితే కలుస్తాను. అంతవరకు thank you for watching the video. Please do subscribe. Bye.